రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు తేదీ 26/11/2025న శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి వారి కార్యాలయం యందు రాజ్యాంగ దినోత్సవం వేడుకను ఘనంగా నిర్వహించడమైనది. తొలుత జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారిని డాక్టర్ వి సుజాత కార్యాలయ అధికారులు మరియు సిబ్బందితో కలిసి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాజ్యాంగ నిర్మాత భారతరత్న మహానీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారిని డాక్టర్ వి సుజాత మాట్లాడుతూ రాజ్యాంగ దినోత్సవంను స్ఫూర్తిగా తీసుకొని జిల్లాలోని వైద్య ఆరోగ్య సిబ్బంది ప్రజలందరికీ మెరుగైన నాణ్యమైన వైద్య ఆరోగ్య సేవలు అందించవలసిందిగా పిలుపునిచ్చారు.